హలో అండి. ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటే ఆ ఇంటికే కళ వస్తుందండి. ముగ్గుతోటే ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. మనం ఒక పూజ ఇంకేమైనా చేసుకున్నా, ఒక పెళ్ళిళ్ళు జరిగినా ముగ్గుతోటే కలకలలాడిపోతుందండి ఇల్లంతా కూడాని. ఇల్లు ఇంటి చుట్టూ ముగ్గులు పెట్టేసుకున్న ఇల్లును అబ్బా మీ ఇంటికి పెళ్ళి కల వచ్చేసింది అంటారు అందరూ. అంతేకాదండి, ఈ ముగ్గు పెడితే మన పూర్వీకులు కూడా ఈ ముగ్గుకి ఎంతో మంచి ప్రాశస్యం చెప్పారు. మంచి మంచి విషయాలన్నీ కూడా చెప్పారండి. ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులు పిండితో ముగ్గులు పెడితే అవి వచ్చి పక్షులు తింటే ఎన్నో జీవులు బతుకుతాయి. బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా అంతా మన ఇంట్లోకి రాకుండా పక్షులు అయ్యి ఆ పిండి తింటా ఎన్నో ప్రాణులు బతుకుతాయని మనకి ఎంతో మంచి మంచి విషయాలు చెప్పారండి. అంతేకాదండి, ఇంటి ముందర ముగ్గు లేకపోతే ఆ ఇంటికి ఒక మైల వచ్చిందని ఒక అర్థం అంటండి. అందుకోసం ఎప్పుడూ కూడా ప్రతిరోజు మనం ఇంటి ముందర ముగ్గు వేసుకుంటే ఆ ఇల్లు ఎంతో సుఖ సంతోషాలతో ఉంటుందని మన పూర్వీకులు చెప్పారండి. అందుకోసం రోజు కూడా మనం ఇంటి ముందు ముగ్గులు పెట్టుకుని ఇంటిని అలంకరించుకుంటే ఆ ఇంట్లో ఎప్పుడు కూడా సంతోషంతో ఉంటారంటండి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడాని. ప్రతి నిమిషం వాళ్ళకి అన్నీ కూడా శుభాలే జరుగుతాయండి. ఇంటి ముందు ముగ్గుకి ఎంతో ప్రాచుర్యత చెప్పారండి మన పెద్దవాళ్ళు. ఇంటి ముందర ముగ్గు వేసి చుట్టూ బార్డర్తో రెండు గీతలతో లైన్ పెట్టుకుంటే ఆ ఇల్లు చాలా కలకలలాడుతూ లక్ష్మీదేవి ఆ ఇంట్లో తాండవం చేస్తుందని కూడా చెప్పారండి. ఆ లక్ష్మీదేవి ఇంకా ఆ ఇంట్లో ఉండిపోతుందంటండి, స్థిర నివాసం ఏర్పరచుకుంటుందంట. అందుకోసం ఇంట్లో ఎప్పుడూ కూడా ముగ్గు పెట్టి, ముగ్గు అంటే శుద్ధతో పెట్టి ముగ్గు కాదండి, మామూలు ముగ్గుతోటే పెట్టి పిండితో కానీ ముగ్గుతో కానీ ముగ్గు పెట్టి ఇంటి చుట్టూ కూడా రెండు గీతలతో లైన్ గీసుకుని పెట్టుకుంటే అందులో లక్ష్మీదేవి కొలువై ఉండే స్థానం అయిపోతుందండి ఆ ముగ్గు. ముగ్గే కదా అనుకుంటాం మనం, కాకపోతే ఆ ముగ్గు కూడా లక్ష్మీదేవికి ఒక స్థిర నివాసం ఉండటానికి మనం ఇచ్చే ఒక అవకాశం అనమాట. మన ఇల్లు ఎంతో సంతోషంతో కూడా ఉంటుందండి. అది మన పూర్వీకులు మనకు నేర్పిన ఒక మంచి విషయం అనమాట. అందుకోసం మనం కూడా ప్రతిరోజు ఉదయాన్నే గుమ్మం కడుక్కుని, లేకపోతే కల్లాపి చల్లుకుని కల్లాపి చల్లుకుని లేకపోతే కడిగేసుకుని అక్కడ మనం పిండితో కానీ ముగ్గుతో కానీ ముగ్గు వేసుకుని చుట్టూ బార్డర్స్ లైన్లు గీసుకుని ముగ్గు పెట్టుకుంటే లక్ష్మీదేవి ఉంటుందండి.